మార్చి నెల 7, 8, 9 తేదీల్లో మిధున రాశి వారికి కాలం కలిసి రాబోతోంది. జరగబోయేది తెలిస్తే మీరు అసలు నమ్మలేరు. ఊహించని అద్భుతమైన మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. మార్చి నెల 7, 8, 9 తేదీల్లో మిధున రాశి వారికి జరగబోయేది ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం వీరి జీవితంలో కలగబోతుంది అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిధున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిధున రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి రాబోతుంది. ముఖ్యంగా మార్చి నెల 7, 8, 9 తేదీల్లో వీరి జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ప్రారంభించిన పనులను విజయవంతంగా కూడా మీరు పూర్తి చేస్తారు. ఒక ముఖ్యమైన శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన అసలు మానవద్దు. ముఖ్యమైన వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగాలి. విజయానికి ఆటంకం కలగకుండా చూసుకోవాలి. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ఉత్సాహంగా పనిచేయాలి. వృత్తి ఉద్యోగ రంగాల్లో మీ పైవారితో జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక వృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు అనుకూలిస్తాయి. మీ పక్కనే ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడమే మేలు. నవగ్రహ ఆరాధన అన్ని విధాలుగా కూడా మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో అయితే అసలు సందేహం అయితే కనిపించడం లేదు. ఈ మిధున రాశి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరిన జీవితం మీకు కోరినట్లుగా లభిస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు చూస్తారు. ఈ సంవత్సరం మీకు చాలా అదృష్టం మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించడంలో మీకు సహాయం చేస్తుంది. మార్చి నెల 2025 రెండో భాగం నుండి కూడా శని సంచారం మీకు చాలా ముఖ్యమైన మార్పులను తీసుకువస్తుంది. మీ సుఖాలలోనూ మరియు మీ యొక్క వివాహ జీవితంలో కూడా 4 నెలలు ఆనందం మరియు శ్రేయస్సును తెస్తుంది. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ కాలం మరింత అనుకూలంగా ఉంటుంది. మీ కొత్త వ్యాపార సంబంధిత ఆలోచనలు మీ యొక్క వ్యాపార పురోగతికి ప్రయోజనకరంగా కూడా ఉంటాయి. ఈ కాలంలో కుటుంబాన్ని విస్తరించాలి అని యోచిస్తున్న జంటలు శుభవార్త కూడా వింటారు. మీరు మీ యొక్క సమతుల్యతను కనుగొంటారు. ఆప్యాయత, సున్నితత్వం మరియు వాగ్దానాలతో సంవత్సరం శుభాలతో ముగుస్తుంది కూడా. మార్చి నెల 29, 2025న శని మిథున రాశి పదవింటి గుండా సంచారం చేస్తాడు. పదవింట్లో శని సంచారం ఉద్యోగస్తులకు పురోగతినిస్తుంది. మీరు కార్యాలయంలో పదోన్నతి కూడా పొందుతారు. మీరు చేయాల్సినవి ఏమిటి అంటే ప్రతి బుధవారం శివుడిని పూజించి గణేశునికి దుర్వా సమర్పించండి. ఇలా చేయడం వలన మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా ఉంటాయి. మీరు చేయకూడనివి ఏమిటి అంటే మోసం, నిజాయితీ లేకపోవడం మరియు చట్టవిరుద్ధ కార్యకలాపాలకు దూరంగా ఉండండి. ఇది మీకు దురదృష్టం మరియు అపవాదును తెస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయం మీ యొక్క జీవితాన్ని సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. మీరు మీ యొక్క విదేశీ పెట్టుబడుల నుండి కూడా అకస్మాత్తుగా లాభం పొందుతున్నట్లుగా మీకు అనిపిస్తుంది. మీకు డబ్బు సంపాదించడానికి సువర్ణ అవకాశాలు లభిస్తాయి. మీరు ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే కనుక విదేశీ కంపెనీతో పనిచేసే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా మెరుగ్గా ఉంటాయి. ఈ సంవత్సరం మీరు పెద్ద వ్యాపారం కోసం ప్లాన్ చేసుకుంటారు. అది కొనసాగుతున్న వ్యాపారం లేదా మీ యొక్క సొంతంగా ఏదైనా సరే స్టార్టప్ ప్రారంభించాలనే ఆలోచనలో కావచ్చు. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది మరియు మీరు మీ యొక్క అన్ని ప్రారంభాల్లో కూడా విజయం సాధిస్తారు. స్టాక్ మార్కెట్లతో సంబంధం ఉన్న వ్యక్తులు వారి యొక్క పెట్టుబడుల నుండి మంచి ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. భాగస్వామ్యంతో పనిచేసే వ్యక్తులకు ఈ సంవత్సరం చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. మీరు విశ్వసనీయ వ్యక్తులతో భాగస్వామ్యం చేస్తే చాలా మంచిది. మీరు వ్యాపారంలో ఎంత దృష్టి పెడితే మీ యొక్క వ్యాపారం అంత వేగంగా అభివృద్ధి కూడా చెందుతుంది. ఆస్తి సంబంధిత ఒప్పందాల్లో మీరు జాగ్రత్తగా ఉంటే మంచిది. మీరు చిన్న చిన్న అడ్డంకులను ఆశించవచ్చు, కానీ మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఆశాజనక ఫలితాలతో అన్నింటినీ కూడా చక్కగా అధిగమిస్తారు. ఆస్తి సంబంధిత విషయాల నుండి మీరు ప్రయోజనం కూడా పొందుతారు. మీరు ఈ సంవత్సరం ఇల్లు కొనాలనే ఆలోచనలు ఉన్నట్లయితే మీకు లాభదాయకమైన ఒప్పందం కూడా లభించవచ్చు. మీరు కొత్త ఇల్లు లేదా కొత్త వాహనాన్ని కూడా ఈ సమయంలో కొనుగోలు చేయవచ్చు. మిథున రాశి వారికి ఈ సంవత్సరం మీకు చాలా మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ ఆరోగ్యం కూడా వృద్ధి చెందుతుంది మరియు మీరు చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. మీరు చాలా ఫిట్గా కూడా ఉంటారు. మీ యొక్క వ్యాపార సమస్యలన్నీ కూడా ఈ సమయంలో త్వరగానే తొలగిపోయి ఇతర విషయాల్లో కూడా మీకు అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. చూసారు కదా, mithuna rashi వారి గురించి అయితే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తననైతే కూడా వీరు కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ఎప్పుడూ ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ mithuna rashi వారు చక్కటి శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించిన యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరి వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. mithuna rashi వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. mithuna rashi వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. సమస్యలకు పోరాడే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కటి తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచనకు సంబంధించిన వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. చూసారు కదండి, mithuna rashi వారి గురించి అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.